శ్రీ గురుదత్త శుభోదయం అందరికీ. ఈరోజు మన మంచి మాట, దేవుడే వచ్చి కాపాడతాడు అని అనుకుంటూ ఉంటాం. నిజంగా దేవుడే వచ్చి కాపాడతాడు. అది ఎవరి రూపంలో అంటే మనం అనుకుంటా ఉన్నాం దేవుడే ప్రత్యక్షంగా వస్తాడు అనుకుంటాం. కానీ దేవుడే మానవ రూపంలో వస్తాడని మనకి చాలామందికి కూడా తెలియదు. ఇది మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పనా? ఒక గుడిలో పూజారి వారు చాలా అత్యంత అద్భుతంగా స్వామిని సేవించేవాడు, స్వామితో మాట్లాడుతూ ఉండేవాడు. ఒకసారి పెద్ద తుఫాన్ వచ్చి మొత్తం అంతా వరదలు నిండిపోయినాయి. వాళ్ళకి అక్కడ పక్కనే ఒక నది ఉంది. ఆ నది ఒడ్డున గుడి మునిగిపోయింది మొత్తం. అప్పుడు మునిగిపోతూ పైన గుడి మెట్ల దాకా వచ్చేస్తున్నాయి నీళ్ళు. అప్పుడు ఆ ఊరి వాళ్ళు అన్నారు, అయ్యా పూజారి గారు రండి రండి, మేమందరం వెళ్తున్నాము, నేను దాటిచ్చేస్తాము, మీరు రండి అని చెప్పంటే, లేదు లేదు నన్ను దేవుడు కాపాడతాడు, మీరు వెళ్ళండి అని అన్నారు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ ఆ గుడి మెట్లు కూడా దాటి గుళ్ళోకి వచ్చేసాయి నీళ్ళు. ఆ గుడి పైన ఎక్కి ఇతను ఏం చేస్తాడు, దేవుడు ఉన్నాడు కదా అని ఆ పైన ఎక్కి కూర్చున్నాడు. గుడి మెట్లు పైన ఆ దేవుడున్న చోట నిల్చున్నాడు వెళ్ళి, ఇక్కడికైతే రావు కదా అనేసి. మళ్ళీ పాపం చూసి అయ్యో అని చెప్పేసి అని మళ్ళీ కొంతమంది వచ్చి, అయ్యా రా, అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకుంటావు రా అని పిలిస్తే, నేను రాను, నా దేవుడు నన్ను కాపాడతాడు పోండి అని మళ్ళీ వాళ్ళందరినీ తరిమేశాడు. సరే, అది కూడా నిండిపోయింది, ఆ గుడి లోపలంతా నిండిపోయింది. ఇంకా మళ్ళీ ఎలాగోలాగో ఒక ఆ యొక్క ధ్వజస్తంభాన్ని పెట్టుకొని ఆ గుడి మీద పైకెక్కి కూర్చున్నాడు, అంటే నిల్చున్నాడు. అప్పుడు మళ్ళీ హెలికాప్టర్లో వచ్చి, అయ్యో పాపం అనవసరంగా ప్రాణం తీసుకుంటాడు అని హెలికాప్టర్ల పైన వచ్చి, రా పూజారి గారు రండి అని ఆ పైనుంచి హెలికాప్టర్ దింపుతాం, ఇక్కడ వచ్చి లాగేసుకుంటాం, నేను తీసుకుంటా అంటే, లేదు లేదు పోండి మీరు, దేవుడు కాపాడతాడు అన్నాడు. ఇంకా నిజంగా ఆ గుడి అంత ఎత్తు కూడా మునిగిపోయి అతను చచ్చిపోయాడు. దేవుడితో పోట్లాడుతున్నాడు. అదేంటి స్వామి, నేను ఎంతో అద్భుతంగా మీరు కాపాడతారని నేను అందరికీ నమ్మి గొప్ప గొప్పగా చెప్పాను, మీరు అసలు కాపాడడానికి రాలేదేంటి అని అన్నాడు. అప్పుడు స్వామి అన్నాడు, అరే పిచ్చోడా, మొదటగా ఆ మనుషుల రూపంలో వచ్చింది నేనే, నువ్వేమో కాపాడతాడని పంపించేశావు. మళ్ళీ రెండోసారైనా నా బిడ్డ నా మాట వింటాడని రెండోసారి పంపించాను, అయినా రాలేదు. మళ్ళీ మూడోసారైనా కనీసం వింటాడే అని నేను పైన హెలికాప్టర్ని పంపించి అట్లయినా కాపాడదామని చూస్తే మూర్ఖత్వంగా నువ్వు దేవుడే వచ్చి రక్షిస్తాడు అన్నావు. అసలు దేవుడంటే ఎవరు నాయనా? మానవ రూపంలోనే ఉన్నాడు దేవుడు. అప్పుడు నీకు సహాయం చేయడానికి నేనే వాళ్ళ రూపంలో వస్తాను, నన్ను గుర్తించట్లేదు అందుకే ఇలా జరిగింది అని అన్నాడు. అంటే మనం కూడా ఏమనుకుంటామంటే, ఎవరైనా సాయం చేసి వచ్చిన మనిషిని ఇప్పుడు సాయం చేయాలని మన ఇంటికి వచ్చారనుకో, లేదు లేదమ్మా నేను నీ దగ్గర తీసుకోను, పర్లేదమ్మా నాకు వద్దమ్మా అని అంటాం. అసలు దేవుడే వాళ్ళతో పంపించాడు అని మనం ఎందుకు అనుకోకూడదు? నిజమే కదా, మానవ రూపంలోనే భగవంతుడు ఉన్నాడు అని మనం నమ్మినప్పుడు ఆ భగవంతుడు ఏంటి ఎట్లా వస్తాడు? శంకు చక్రాలు గద లేదంటే శివుడు అంటే పాములు మెళ్ళ వేసి అలా వస్తాడా? మానవ రూపంలోనే ఆ భగవంతుడు వస్తాడు. కాబట్టి మనం విశ్వసించి మన కోసం ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేస్తే, సాయం చేయాలని వచ్చినప్పుడు తప్పకుండా ఆ సాయాన్ని మీరు స్వీకరించండి. అది సాక్షాత్తు భగవంతుడే చేశాడు అని మీరు విశ్వసించండి. జై గురుదత్త బంగారులు.